Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు పదమూడో భాగాన్ని వినేద్దాం. ఆర్తి కాల్ మాట్లాడి న్యూ బాస్ కోసం వచ్చి చూసేసరికి అక్కడ శాండీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే నిలబడిపోయింది. శాన్ శాండీ ఆర్తిని చూసి కన్ను కొట్టి ఆర్తి దగ్గరకు వచ్చి తన చెవులో చిన్నగా ఎవరికీ వినిపించకుండా, హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైనా నీ అందం ఇంకా తగ్గలేదు. సారీ, రోజులు కాదు ఇయర్స్ అయిపోయాయి కదా అంటూ you are so so say అని అనబోతూ ఉండగానే ఆర్తి కోపంగా చూసేసరికి శాండీ ఆ మాటని అక్కడే ఆపేసి నవ్వుతూ ఆర్తినే చూస్తున్నాడు. ఆర్తి శాండీని అసహ్యంగా ఒక చూపు చూసి లోపలికి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చొని తల పట్టుకొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తుంది. అసలు నేను చూసింది నిజమేనా? వచ్చింది వాడేనా? అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా ఎందుకు వచ్చాడు అసలు? అమ్మో, ఈ విషయం యష్కి తెలిస్తే అనుకోగానే గుండెల్లో దడదడ స్టార్ట్ అయింది. అప్పుడే ఆర్తి క్యాబిన్ డోర్ తీసుకుని వచ్చి ఆర్తి ఎదురుగా నిలబడి ఆర్తిని కళ్ళతోనే కొరుక్కు తినేలా చూస్తున్నాడు శాండీ. వాడి చూపులకి ఆర్తికి ఒళ్ళంతా కంపరంగా ఉంది. ఆర్తి ముందుకు వచ్చి చైర్లో కూర్చుంటూ, ఏంటి బేబీ అలా చూస్తున్నావు? చాలా గ్యాప్ వచ్చింది కదా, నన్ను బాగా మిస్ అయ్యావా అంటూ ఒక వెకిలి నవ్వు నవ్వాడు. అంతే, ఆ మాటకి మన ఆర్తికి ఫుల్ కోపం వచ్చింది. బట్ అది ఆఫీస్ అనే విషయం గుర్తొచ్చి, చూడు శాండీ, ఇది ఆఫీస్, ఇక్కడ అందరి ముందు నేను నిన్ను కొడితే బాగుండదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అంటుంది కోపంగా. ఆ మాటకి శాండీ నవ్వుతూ, ఎందుకు బేబీ అంత కోపం? నన్ను తాకాలని అంత కోరికగా ఉంటే ఇప్పుడే చెప్పు, అయినా చెంపని తాకడం ఎందుకు, నీ పెదాలతో నా పెదాలని తాకచ్చు కదా అంటూ ఆర్తి చేయి పట్టుకోబోతాడు. ఆర్తి చేయి దూరం జరిపి శాండీని కోపంగా చూస్తూ, మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేకపోతే నన్నే వెళ్ళిపోమంటావా అంటూ చంపేసేలా చూస్తుంది. ఆ మాటకి Sandy, okay baby, cool cool, మరీ అంత కోపం వద్దు, నువ్వు అలా కోపంగా ఉంటే ఇంకా ముద్దొస్తావు, అప్పుడు నీకే కష్టం డార్లింగ్ అంటూ కన్ను గీడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆర్తి చైర్పై మోచేతులను పెట్టుకుని చేతులతో తన ముఖాన్ని కప్పుకొని బాధగా కూర్చుండిపోతుంది. మధ్యాహ్నం లంచ్ కూడా చేయదు, అక్కడే అలానే కూర్చుండిపోతుంది. శాండీ ఆర్తిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. ఆర్తిని చూసి నవ్వుకుంటాడు. ఎన్ని రోజులకి దొరికావు డార్లింగ్, ఈసారి ఎవరు కూడా నిన్ను నా నుండి కాపాడలేరు. మొదటిసారి నీ లక్ బాగుంది, అందుకే లాస్ట్ మూమెంట్లో తన వల్ల నువ్వు తప్పించుకున్నావు, కానీ నీ స్పర్శ నన్ను వదలట్లేదు. ఆ క్షణం నుండి నువ్వు తప్ప నా మనసులోకి ఇంకా ఏ ఆడది రాలేదు. నా బెడ్ పైకి వచ్చిన ప్రతి ఆడదానిలోనూ నువ్వే కనిపించావు. అలా నువ్వు నువ్వనుకొని నీ ఊహలతోనే ఎంతోమంది ఆడవాళ్ళతో ఎంజాయ్ చేశా, బట్ నాకు ఇప్పుడు నువ్వు కావాలని మనసులో అనుకుంటూ ఆర్తిని చూస్తున్నాడు. సాయంత్రం దాకా అక్కడ ఉండి చాలా కష్టంగా ఉంది ఆర్తికి, కానీ తప్పదు అనుకుని అలానే చైర్లో కూర్చునింది. ఏ పని చేయలేకపోతుంది, అందుకే సైలెంట్గా ఉండిపోయింది. ఆఫీస్ ఎప్పుడైపోతుందా అని వెయిట్ చేస్తూ ఉంది. సాయంత్రం కాగానే ఫాస్ట్గా తన క్యాబిన్ నుండి బయటకు వచ్చి తన స్కూటీ తీసుకుని వెళ్ళబోయింది. అప్పుడే కారుతో ఆర్తి స్కూటీ ముందు ఆగాడు శాండీ. ఏంటి అన్నట్లు ఒక చూపు చూసింది ఆర్తి. హే డార్లింగ్, ఆ స్కూటీలో ఏం వెళ్తావు, దా నా కారులో నేను డ్రాప్ చేస్తా అంటాడు.
నో, అవసరం లేదు, ముందు అడ్డు తప్పుకో అంటుంది కోపంగా. ఎందుకు బేబీ అంత కోపం? అవును, ఎవరినో పెళ్లి చేసుకున్నావని తెలిసింది, బాగా ఉన్నవాడేనా లేకపోతే మిడిల్ క్లాస్ వాడా? అయినా నువ్వు జాబ్ చేస్తూ ఇలా స్కూటీలో వెళ్తున్నావంటే వాడు మిడిల్ క్లాస్ వాడే అనుకుంటా. అయినా వాడి గురించి నాకెందుకు, నాకు కావాల్సింది నువ్వు కదా డార్లింగ్ అంటాడు. యష్ శాండీ అలా అనేసరికి ఆర్తికి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది. శాండీని చూసి ఇంకోసారి నా హస్బెండ్ని ఏమైనా అంటే చంపేస్తా జాగ్రత్త అంటూ బెదిరిస్తూ, ఇప్పుడు కారు తీయకుంటే అందరి ముందు నా చెప్పుని నీ చెంప తాకుతుంది అంటూ అలా చాలా కోపంగా చెప్తుంది. ఆర్తిని అంత కోపంగా చూసేసరికి శాండీకి కాస్త భయం వేస్తుంది. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనసులో ఎక్కడికి పోతావే, ఎలాగోలా నిన్ను నా సొంతం చేసుకుంటా, కానీ ఇలా తనని రెచ్చగొడితే నాకే ప్రాబ్లం అవుతుంది అనుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఆర్తి ఇంటికెళ్ళి చిరాగ్గా సోఫాలో కూర్చుంటుంది. ఎవరితో కూడా మాట్లాడదు. ఈశ్వర్ ఆర్తి దగ్గరికి వస్తాడు. ఆర్తి తలపైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, ఏంటి ఇషు అలా ఉన్నావు, ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. ఆర్తి తన కోపం చిరాకు బయటికి కనపడనివ్వకుండా పైకి నవ్వుతూ అలా ఏం లేదన్నయ్య అంటూ అబద్ధం చెప్తుంది. అప్పుడే లోపలికి వస్తున్న యష్ వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోతాడు. యష్కి ఆర్తి ఫేస్ చూసి డౌట్గా ఉంటుంది. ఏదో విషయంలో తను బాగా డిస్టర్బ్ అయిందని యష్ మనసు చెప్తుంది. ఆర్తి ఈశ్వర్తో, అన్నయ్య నేను నిన్ను ఎప్పుడైనా ఏమైనా అడిగితే ఎందుకు ఏంటి అని అడగకుండా ఏం అడిగినా చేస్తావా అని అడుగుతుంది. ఆ మాటకి ఈశ్వర్ నవ్వుతూ, నువ్వు అడిగితే ఏం చేయడానికైనా నేను రెడీ, నేనే కాదు ఇంట్లో వాళ్ళంతా రెడీనే, నీపై మా అందరికీ పూర్తిగా నమ్మకం ఉంది అంటాడు నవ్వుతూ. ఆ మాటకి ఆర్తికి హ్యాపీగా అనిపిస్తుంది. కాస్త తడబడుతూ అది మనీ విషయం అయితే అని ఆగిపోతుంది. ఈశ్వర్ నవ్వుతూ, నువ్వు అడగాలే కానీ యష్ అయినా నేనైనా ఆస్తి మొత్తం నీ చేతిలో పెట్టడానికి ఇప్పుడైనా రెడీ బంగారం. అయినా ఎప్పుడు లేనిది ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు మేము వచ్చిన రోజు ఆస్తిని నీ పేరు మీద రాసి ఇక్కడున్న మన ఆఫీసులకి నిన్ను బాస్ చేస్తామంటే వద్దు అని అదే జాబ్ కంటిన్యూ చేస్తా అన్నావు, మరి ఇప్పుడు ఇలా ఎందుకు అడుగుతున్నావు? ఏమైనా ప్రాబ్లమా చెప్పు ఇష్యూ, మ్యాటర్ ఏదైనా సరే నేను చూసుకుంటా అని ఆర్తిని చూస్తాడు. ఆర్తి కాస్త నవ్వుతూ ఫేస్ పెట్టి, అదేం లేదన్నయ్య, ఏదో ఊరికే అలా అడిగా, సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. కానీ ఈశ్వర్కి ఎందుకో ఆర్తి ఏదో దాస్తుందనిపిస్తుంది. అప్పుడే డోర్ వైపు చూస్తే యష్ అక్కడే నిలబడి కనిపిస్తాడు. ఈశ్వర్ యష్ దగ్గరికి వెళ్ళి, హాయ్ బావా ఎప్పుడొచ్చావు అనగానే, నువ్వు ఆర్తి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే వచ్చారా అంటూ లో ఆలోచిస్తాడు. బావా ఇషు ఏదో విషయంలో ఇబ్బంది పడుతుంది అనిపిస్తుంది అనగానే, అవును ఈశ్వర్, నాకు తన ఫేస్ను చూడగానే అనిపించింది మన దగ్గర ఏదో దాస్తుందని, కానీ చెప్పడానికి ఆలోచిస్తుంది, చూద్దాం ఆ విషయం ఏంటో తెలుసుకోవడానికి నేను కూడా ట్రై చేస్తా అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆర్తి సైలెంట్గా ఫ్రెష్ అయ్యి వచ్చి యష్ని చూసి నవ్వి కిందికి వెళ్ళిపోతుంది. యష్ కూడా ఫ్రెష్ అయ్యి కిందికి వస్తాడు.
ఆర్యన్ అర్హ మామ మామ అంటూ ఇంట్లో ఉన్నంతసేపు ఈశ్వర్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఈశ్వర్ వాళ్ళకి చాలా క్లోజ్ అయిపోయాడు. ఇప్పటి వరకు వాళ్ళ అమ్మ ఆరోగ్యం, ఇషు జాడ కోసం ఆఫీస్ టెన్షన్తో పడిన నరకం అంతా ఇక్కడికి వచ్చాక పిల్లలతో టైం స్పెండ్ చేయటం వల్ల పోయింది. కొన్ని రోజులు ఇలా ఎంజాయ్ చేయాలని ఎక్కువ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తున్నాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళాక తను అక్కడున్న వాళ్ళ ఆఫీస్కి వెళ్తాడు. రాగానే మళ్ళీ పిల్లలతో కలిసి చిన్న పిల్లాళ్ళ మారిపోయి అల్లరి చేస్తాడు. ఆ రోజు ఆర్తి ఎక్కువగా ఎవరితో మాట్లాడకుండా తలనొప్పిగా ఉందని చెప్పి సైలెంట్గా ఉండిపోతుంది. ఆర్తి మనసులో ఎన్నో భయాలు, ఎన్నో ప్రశ్నలు వేధిస్తూ ఉంటాయి. రాత్రి ఎలాగోలా డిన్నర్ చేసేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. యష్ ఆర్తిని గమనిస్తూ ఉన్నాడు. ఆర్తి వెళ్ళాక యష్ కూడా రూమ్లోకి వెళ్తాడు. యష్ వెళ్ళేసరికి ఆర్తి బాల్కనీలో నిల్చొని ఆకాశంలోకి చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది. యష్ వెళ్ళి వెనక నుండి ఆర్తిని హగ్ చేసుకుంటాడు. ఆర్తి అలా హగ్ చేసుకోగానే ఒక్కసారిగా భయపడిపోతుంది. యష్ ఆర్తి అలా భయపడడం చూసి ఆర్తిని దగ్గరికి తీసుకుని తన ఫేస్ పట్టుకుని, హేయ్ బంగారం, ఎందుకలా భయపడ్డావు, నేనే అంటూ ఆర్తిని హగ్ చేసుకుంటాడు. యష్ని హగ్ చేసుకుని ఆర్తి కాస్త నార్మల్ అవుతుంది. ఆర్తి యష్ కళ్ళలోకి చూడకుండానే, యష్ మిమ్మల్ని ఒకటి అడగాల అంటుంది. ఏంటి ఆర్తి, నా దగ్గర కూడా పర్మిషన్ కావాలా నీకు, ఏంటో అడుగు అంటాడు. ఎప్పటికీ ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నన్ను వదిలిపెట్టరు కదా అని బాధగా అడుగుతుంది. ఆ మాటకి ఆర్తిని ఇంకా గట్టిగా హగ్ చేసుకొని, లేదు బంగారం, ఏం జరిగినా నిన్ను వదిలిపెట్టను, నువ్వు దూరం వెళ్ళాలని ట్రై చేసినా నేను అవ్వనివ్వను, ఆర్తి లేకుంటే ఈ యష్ ఉండడు అంటూ ఆర్తి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. మనసులో ఆర్తి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, ఇప్పుడు నేను అడిగినా ఏమీ చెప్పదు, నాకు డౌట్ వచ్చినట్లు తనకు తెలియకూడదు, నేనే విషయం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటాడు. ఆర్తి ఫేస్ పట్టుకుని, అయినా ఇప్పుడు సడన్గా అలా ఎందుకు అడిగావు అని అడుగుతాడు. ఆర్తి తడబడుతూ, నథింగ్ యష్, నా పైన ఎంత ప్రేమ ఉందో తెలుసుకుందామని అలా అడిగా అంటూ నవ్వుతుంది. యష్ ఆర్తి పెదాలని తన పెదాలతో బంధించి కాసేపు అలానే ఉండిపోతాడు. ఆర్తి కూడా యష్ ముద్దుతో తన మనసులో ఉన్న భయాలు పోయి కాస్త రిలాక్స్ అవుతుంది. మెల్లగా ఆర్తి పెదాల్ని వదిలి, చూడు ఆర్తి, నేను ఎప్పటికీ నిన్ను వదలను, నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోకు, నాలో ప్రాణం ఉంది అంటే నువ్వు పక్కన ఉన్నట్లే, నువ్వు నా పక్కన లేకపోతే ఈ యష్ ప్రాణం పోయిందని అర్థం అంటూ ఉండగానే వెంటనే ఆర్తి తన పెదాలతో యష్ పెదాల్ని మూసేస్తుంది. తను అలా అనటం ఆర్తి భరించలేదని అర్థమైన యష్ తనని ఇంకా దగ్గరికి తీసుకొని అలానే తనని ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి తన గుండెలపైన తల తన తలను పెట్టుకుని జోకొడుతూ ఉన్నాడు. ఆర్తి యష్ గుండెలపైన వాలి ప్రశాంతంగా పడుకుంది. యష్ ఆర్తిని చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి మొబైల్ తీసి ఆర్తి డిస్టర్బ్ అవ్వకూడదని ఎవరికో మెసేజ్ చేసి ఆర్తినే చూస్తూ అలా ఎప్పుడు నిద్రపోయాడో కూడా తెలియదు. ఉదయం లేచి ఆర్తి చూసేసరికి యష్ గుండెలపై ఉండడం చూసి చిన్నగా నవ్వుకొని మెల్లగా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఆర్తి లేవటం వల్ల యష్కి మెలకువ వస్తుంది. కానీ ఆర్తికి ఆ విషయం తెలియనివ్వకుండా అలానే పడుకున్నట్లుగా యాక్ట్ చేస్తాడు.
ఆర్తి ఫ్రెష్ అయి వచ్చి యష్ని చూస్తుంది. యష్ని చూడగానే తన ఫేస్లో ఏదో తెలియని భావం. యష్ హ్యాండ్ పట్టుకుని, సారీ యష్, మీ దగ్గర కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే మీ కోపం గుర్తొస్తే భయం వేస్తుంది. ఇప్పుడు నేను జరిగింది చెప్తే మీరు ఊరుకోరు. దానివల్ల మీకేమైనా అయితే నేను బ్రతకలేను. మీకు దూరంగా ఒక్కరోజు కూడా ఉండలేను అంటూ యష్ని చూస్తూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడే ఆర్తి మొబైల్ రింగ్ అవుతుంది. వెంటనే మెల్లగా సైలెంట్లో పెట్టి డిస్ప్లే చూస్తుంది. ఏదో నెంబర్ ఉంటుంది. ఎవరబ్బా అని లిఫ్ట్ చేసి హలో అనగానే, హాయ్ డార్లింగ్, గుడ్ మార్నింగ్ అనగానే ఆర్తికి శాండీ అని అర్థమై యష్ వైపు చూసి బాల్కనీలోకి వెళ్ళి కోపంగా, నువ్వా, నువ్వెందుకు కాల్ చేసావు? అయినా నీకు నా నెంబర్ ఎలా తెలిసింది అని అడుగుతుంది. నీ నెంబర్ తెలుసుకోవడం అంత కష్టమేమీ కాదు కదా. ఏంటి ఫ్రెష్ అయ్యావా బంగారం? ఫాస్ట్గా ఆఫీస్కి వచ్చేయ్, నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉంది అని అంటూ ఉండగానే కాల్ కట్ చేసేస్తుంది ఆర్తి. ఈ పొగరు చూసే ఎన్ని సంవత్సరాలైనా నిన్ను మర్చిపోలేకపోతున్నాను డార్లింగ్ అని నవ్వుతాడు. ఆర్తి కోపంగా మొబైల్ అక్కడున్న టేబుల్ పైన పెట్టి పక్కనున్న ఉయ్యాల్లో కూర్చుని తల పట్టుకుంటుంది. యష్ ఆర్తిని అబ్జర్వ్ చేస్తాడు. తను చాలా కోపంగా చిరాగ్గా ఉంది. దానికి కారణం ఆ కాల్ చేసిన వాళ్ళే అని యష్కి అర్థమవుతుంది. ఆర్తి ఐదు నిమిషాల తర్వాత విశ్వ గారికి కాల్ చేసి, ఈరోజు నేను ఆఫీస్కి రాలేను సార్, ఇంట్లో కాస్త వర్క్ ఉందని అబద్ధం చెప్పి లీవ్ తీసుకుని కట్ చేసేసి మొబైల్ సైలెంట్లో పెట్టేస్తుంది. కాసేపటికి ఎవరూ డోర్ కొట్టడంతో వెళ్ళి తలుపు తీయగానే ఎదురుగా సిద్ధు అండ్ ప్రీతిని చూసి అప్పటిదాకా ఉన్న కోపం అంతా పోయి కాస్త రిలాక్స్ అవుతుంది. ప్రీతిని చూడగానే ఆర్తి గట్టిగా హగ్ చేసుకుని, నీ దగ్గరికే రావాలనుకున్నాను ప్రీతి, నువ్వే వచ్చావు అని అనగానే, నా దగ్గరకా, ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉందా అని అడుగుతుంది. అదేం లేదు, ఊరికే చాలా రోజులైంది కదా నేను అక్కడికి వచ్చి అందుకే అంటూ లోపలికి రమ్మంటుంది. యష్ అప్పుడే లేస్తున్నట్లుగా లేచి వాళ్ళని, హాయ్ రా సిద్ధు, హాయ్ ప్రీతి, ఎలా ఉన్నారు అంటూ పలకరిస్తాడు. వాళ్ళు కూడా హాయ్ చెప్పాక యష్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు. సిద్ధు ఉండడంతో ఆర్తి శాండీ గురించి ఏం చెప్పకుండా ఆశ్రమం గురించి మాట్లాడుతూ ఉంటుంది. యష్ ఫ్రెష్ అయి వచ్చి ఆర్తి చూడకముందే బాల్కనీలోకి వెళ్ళి తన మొబైల్ తీసుకొని అందులో ఉన్న నెంబర్ని తన మొబైల్లో సేవ్ చేసుకుని మళ్ళీ ఆర్తి మొబైల్ని అక్కడే పెడ పెడతాడు. తిరిగి ఆర్తి వాళ్ళ దగ్గరికి వచ్చి ఏమీ జరగనట్లుగా సిద్ధుతో మాట్లాడుతూ ఉంటాడు. కాసేపటికి, పదరా మనం కాసేపు అలా ఈశ్వర్ దగ్గరికి వెళ్దాం, ముగ్గురం మాట్లాడుకొని చాలా రోజులైంది ఆర్ అయింది, ఆర్తి ప్రీతి కూడా కాసేపు సరదాగా మాట్లాడుకుంటారు అని చెప్పి ప్రీతికి సైగ చేసి సిద్ధుని తీసుకుని వెళ్ళిపోతాడు యష్. ప్రీతి యష్ చెప్పినట్లుగా చేస్తుంది. యష్ సిద్ధు వెళ్ళగానే ఆర్తి కాస్త ఊపిరి పీల్చుకొని వెంటనే వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి ప్రీతిని హగ్ చేసుకుని ఏడుస్తుంది. ఆర్తి అలా ఏడుస్తుంటే ప్రీతికి చాలా కంగారుగా భయంగా ఉంది. ఆర్తి పట్టుకొని, హే ఆర్తి, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, యష్ అన్నయ్యతో ఏమైనా గొడవ పడ్డావా అని అడుగుతుంది. లేదు అని తల ఊపుతుంది. మరి ఎందుకు ఏడుస్తున్నావు, ముందు ఏడవడం ఆపి కళ్ళు తుడుచుకొని ఏం జరిగిందో చెప్పు ఆర్తి, ప్లీజ్, నాకు చాలా టెన్షన్గా ఉంది అని బ్రతిమలాడుతుంది ప్రీతి. ఆర్తి ప్రీతిని చూస్తూ, ఆ రాస్కెల్ మళ్ళీ నా లైఫ్లోకి వచ్చాడు అని ఆగిపోతుంది. ఆ మాటకి ప్రీతి ఒక్కసారిగా షాక్ అయి, అంటే ఆ హర్ష వచ్చాడా అని అడుగుతుంది కంగారుగా.
హర్ష కాదు ప్రీతి, ఆ శాండీగాడు అని ఆర్తి అనగానే ప్రీతి అలానే బిగుసుకుపోతుంది. ఆర్తి ప్రీతి పరిస్థితి అర్థం చేసుకుని ప్రీతి భుజాలు పట్టుకుని ప్రీతి ప్రీతి అంటూ కదుపుతుంది. ఒక్కసారిగా శాండీగాడు వచ్చాడా, మళ్ళీ వాడు ఎందుకు వచ్చాడు, ఇప్పటికే వాడి వల్ల నువ్వు పడిన టార్చర్ చాలదనా వెదవ అంటూ కోపంగా పడు తిడుతూ ఉంది. మా ఆఫీస్ని తీసుకోబోయేది వాడే, నాకు తెలిసి నేను అక్కడ జాబ్ చేస్తున్నానని తెలిసే మా ఆఫీస్ కొంటున్నాడు. ప్రీతి నిన్న వాడిని చూడగానే కోపం వచ్చింది. అది ఆఫీస్ కాకపోయి ఉంటే అక్కడే చంపేసేదాన్ని. వాడి చూపులు మాటలు చాలా చిరాకు తెప్పించాయి అని అక్కడ జరిగినవన్నీ ఆర్తి ప్రీతితో చెప్పింది. అంతా విన్న ప్రీతికి కూడా కోపం వచ్చింది. వాడిని చంపేయాలి ఈడియట్ అని తిట్టుకుంటుంది. వెంటనే ఆర్తితో శాండీ గురించి యష్ అన్నయ్యకి చెప్తావా ఆర్తి అనగానే ఆర్తి ఫేస్లో టెన్షన్ వచ్చేస్తుంది. ప్రీతిని గట్టిగా హగ్ చేసుకుని లేదు ప్రీతి, వాడి గురించి యష్కి చెప్పాలంటే భయంగా ఉంది అంటుంది. ఆ మాటకి ప్రీతి ఆర్తితో అదేంటి ఆర్తి, అన్నయ్యకి వాడి గురించి చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావు? అన్నయ్యకి నీ గురించి బాగా తెలుసు, నిన్ను తప్పుగా అనుకోరు, వాడికి సరైన బుద్ధి చెప్తాడు అంటూ ఉండగానే ఆర్తి ప్రీతితో దినేష్ చనిపోయాడని చెప్పగానే ప్రీతి స్టన్ అయిపోతుంది. ఆర్తినే చూస్తుండిపోయింది. నిజమా అన్నట్లు ప్రీతి ఫేస్ చూస్తూ అవును ప్రీతి, దినేష్ చనిపోయాడు. నా గురించి తప్పుగా ఆలోచించినందుకు మీ అన్నయ్య రోహితే కలిసి వాడిని ఎన్కౌంటర్ చేసేశారు అనగానే ఆ మాట విన్న ప్రీతి అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గడగడా తాగేస్తుంది. అన్నయ్య దినేష్ని చంపేశాడా అంటూ అలానే ఉండిపోయింది. అవును ప్రీతి, ఆ ఆలోచన వచ్చినందుకే ఆ దినేష్ని చంపేశాడు. ఇక ఆ శాండీ గురించి మొత్తం తెలిస్తే వాణ్ణి కూడా చంపేస్తాడు. అప్పుడు యష్ నాకు దూరం అవుతాడు. ఆ శాండీ గాడు ఎంత ఎదవో నీకు తెలుసు. పొరపాటున వాడి వల్ల యష్కి ఏమైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండలేను. ఆఫీస్కి వెళితే వాడి టార్చర్ స్టార్ట్ చేస్తాడు. అందుకే ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు. అలా అని జాబు మానేయలేను, అగ్రిమెంట్ ఇంకా కంప్లీట్ కాలేదు. పోనీ విశ్వ గారిని రిక్వెస్ట్ చేసి ఆ ఆఫీస్ని ఈశ్వర్ అన్నయ్యతో కొనిపిద్దామంటే వాళ్ళు రీజన్ అడిగితే ఏం చెప్పాలని టెన్షన్గా ఉంది అని ఆర్తి భయపడుతుంది. ఆర్తి అంతగా భయపడేది ఆ శాండీ గురించి కాదు. యష్ ఉండగా వాడు తనను ఏమీ చేయలేడని ఆర్తికి తెలుసు. బట్ శాండీ గురించి యష్కి తెలిస్తే తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని ఆర్తి భయం. అసలు వాడి ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో అర్థం కావట్లేదు. అంకుల్ని ఒకసారి కలిసి మాట్లాడాలి. బట్ ఇప్పుడు అంకుల్ ఎక్కడున్నారో తెలుసుకోవటం ఎలా అని ఆలోచిస్తూ ఉంది అంటుంది ఆర్తి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.